బలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు విను దేశభక్తులారా భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తల త్యాగాలకు వినుదీయని దేశభక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంగ i మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు ఆశయాలు పండియు మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునః శక్తికి కోటి రెట్లు మీ శ్రమ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి గందమూరి ఆశయ రథ సారాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు వీడియోస్ కోసం పల్నాడు రాజధాని ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి